అసెంబ్లీ ఎన్నికల్లో విజయాన్ని సాధించి అధికారాన్ని హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో పాగా వేయడమే లక్ష్యంగా కసరత్తులు చేస్తుంది. ఈసారి కేంద్రంలో అధికారానికి రావాలని కాంగ్రెస్ అధిష్టానం అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఇండియా కూటమి ద్వారా మెజార్టీ సీట్లు సాధించాలని ప్రణాళిక రచిస్తోంది. ఈ క్రమంలో అధికారంలో ఉన్న రాష్ట్రంలో అధిక సీట్లు సాధించేలా వ్యూహాలు రచిస్తుంది. ఇందులో భాగంగా తెలంగాణలో 15 సీట్లు టార్గెట్ గా పెట్టుకుని ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ క్రమంలోనే అభ్యర్థుల ఎంపికపై కసరత్తులు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. నల్గొండ పార్లమెంట్ నుంచి కుదిరితే జానారెడ్డి, లేకుంటే పటేల్ రమేష్ రెడ్డికి ఛాన్స్ దక్కవచ్చు. భువనగిరి నుంచి కోమటిరెడ్డి లక్ష్మి, మహబూబ్నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి, లేకుంటే సీతా దయాకర్ రెడ్డిలలో ఒకరికి అవకాశం దక్కవచ్చు. నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి, చేవెళ్ల నుంచి కేఎల్ఆర్ పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే ఈ రెండు స్థానాల్లో ఇతర పార్టీల నుంచి వచ్చే నేతల పేర్లు కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మల్కాజ్గిరిలో మైనంపల్లి హనుమంతరావును బరిలోకి దింపే అంశంపై కసరత్తు ప్రారంభించారు. ఇక పెద్దపల్లి నుంచి జి వివేక్ కుమారుడు వంశీ, ఖమ్మం నుంచి రేణుకా చౌదరి లేక బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావును తీసుకునే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే పొట్ల నాగేశ్వరరావు పేరు కూడా వినిపిస్తుంది. మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్, వరంగల్ నుంచి సిరిసిల్ల రాజయ్య లేక దొమ్మాట సాంబయ్య పేర్లను పరిశీలనలో ఉండగా, ఒకవేళ రేవంత్ కేబినెట్ లో ఛాన్స్ దక్కకపోతే అద్దంకి దయాకర్ ను ఎంపీగా బరిలోకి దింపవచ్చు. మెదక్ నుంచి జంగారెడ్డి లేదా విజయశాంతి, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్ పేర్లను పరిశీలించవచ్చని సమాచారం. ఇక ఆదిలాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, హైదరాబాద్, నిజామాబాద్ స్థానాలపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని కాంగ్రెస్ భావిస్తుంది. ఆయా స్థానాల్లో త్రిముఖ పోటీ ఉండే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నుంచి అజారుద్దీన్ లేదా ఫిరోజ్ ఖాన్, సికింద్రాబాద్ నుంచి అనిల్ కుమార్ యాదవ్ లేదా ఇటీవల పార్టీలో చేరిన నవీన్ యాదవ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి సంజయ్ లేదా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, కరీంనగర్ నుంచి అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, అలాగే మాజీ మంత్రి ఎంఎస్ఆర్ మనమడు రోహిత్ రావు పేర్లతో పాటు పాడి ఉదయ్ నంద్ రెడ్డి పేరు కూడా. ఇక ఆదిలాబాద్ నుంచి నరేష్ జాదవ్ లేదా మరో నేత పేర్లు పరిశీలిస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన వారిలో ఒక్కరిద్దరి పేర్లు పార్లమెంట్ పరిగణలోకి తీసుకుంటారని, అసెంబ్లీ టికెట్ విషయంలో త్యాగం చేసిన వారికి ప్రాధాన్యత ఉంటుందని తెలుస్తుంది. ఇక అభ్యర్థుల పేర్లు కాస్త ముందుగానే ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించాలని, తెలంగాణ నుంచి మెజార్టీ స్థానాలు అందివ్వాలని లక్ష్యంతో రేవంత్ రెడ్డి పక్కా వ్యూహంతో ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తుంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.